నమస్తే అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు తీసుకొచ్చానండి వడ్ల గుమ్ముల నోమండి. ఈ వడ్ల గుమ్ములకు పదమూడు ఇలాంటి గంపలు, మేదర గంపలు తీసుకోవాలి. మేదర గంపలు అవైలబుల్ లేకపోతే మనము ప్లాస్టిక్ బుట్టలైనా తీసుకోవచ్చు, కానీ మేదర గంపలు వేస్తే మాత్రం శ్రేష్టమండి. ఇవి గుమ్మిల్లాగా ఉంటాయి కదా మేదర గుమ్ములు, చూడండి. ఇలా పదమూడు గుమ్ములు తీసుకోవాలి. పదమూడు గుమ్ములలో వడ్లు పోయాలి. నేనైతే మీకు సుమారుగా మీకేం చూపిస్తున్నానంటే రెండు గుమ్ములు మాత్రమే చూపిస్తున్నాను. ఈ పదమూడు గుమ్ముల నిండా వడ్లు నింపాలి. ఆ తర్వాత పసుపు కుంకుమ వేయాలి. ఆ తర్వాత ఒక్కొక్క పువ్వు కూడా వేయాలి. ఆ తర్వాత చిన్నగా బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా పదమూడు వడ్ల గుమ్ములు అమ్మవారి ముందు పెట్టి నోముకోవాలండి. మనం అమ్మవారి ముందు గౌరమ్మ పెట్టుకుంటాం కదా, గౌరీదేవి ముందు ఈ వడ్ల గుమ్ములు పదమూడు పెట్టి నోముకోవాలండి. ఒకటి మనము ఇంట్లోకి ఉంచుకోవాలి, మిగతా పన్నెండు వాయనంగా అందరికీ ఇవ్వాలండి. నెక్స్ట్ వీడియోలో ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము పెడతానండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందా? మరెందుకు ఆలస్యం, అందరికీ పంపించండి. Thank you for watching.